చేస్తూ ముఖ్యంగా నేనేంటంటే ఏదైనా ఒక పని ఉంటే దానికి సంబంధించిన 3-4 పనులు కూడా చెప్పడం అనేది నాకు అలవాటు అనమాట. ఎందుకంటే సమయం వృధా చేయొద్దు అనమాట. కలిసినప్పుడు అన్ని విషయాలు చెప్పేసేయాలి. అయితే మీకు కూడా తెలవాలి, మా వాళ్ళకు కూడా తెలవాలి. అందుకొచ్చే ఈ కార్యక్రమం తీసుకున్నాం. ముఖ్యంగా సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తుంది. దాంట్లో భాగంగా ఈ యొక్క కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారకే కాకుండా గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా అది రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ పథకం కానీ, 10 లక్షల రూపాయల వరకు ఏ హాస్పిటల్ చేరినా సరే ఉచిత వైద్యం కానీ, అదేవిధంగా సన్న బియ్యం ఇప్పుడు మనం ఇళ్లలో చూస్తున్నాం, సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం గతంలో ఎప్పుడు ఇప్పుడు కూడా ఏ రాష్ట్రంలో లేదు, మన రాష్ట్రంలోనే సోనా మసూరి బియ్యం అనేది ఇవ్వడం జరుగుతుంది. సోనా మసూరి అంటే గతంలో ఊర్లలో ఎవరో ఇద్దరు ముగ్గురో భూస్వాములు, పెద్దవాళ్ళు, వ్యాపారస్తులు తినేవాళ్ళు, పేదవాళ్ళు ఎవరు సోనా మసూరి తినేవాళ్ళు కాదు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సోనా మసూరి బియ్యం ప్రతి పేదవాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తినేటట్టుగా మన తెలంగాణ రాష్ట్రంలోనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మూలంగానే ఈ అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన ఇంటికి కరెంట్ బిల్ కట్టేదే లేదు. మీరు చూస్తున్నాం, మీరు ఎవరైనా కరెంట్ బిల్ కడుతున్నామా? ఇంటికి కట్టలేదు. ఇది రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మన యొక్క గ్రామాల లోపల ఇంటికి కరెంట్ బిల్ కట్టలేదు. గతంలో పరిస్థితి ఎట్లుందంటే ఎప్పుడు వస్తాడో లైన్ మ్యాన్ తెలియదు. మనం ఇంట్లో వంట చేసుకుంటే మన మహిళలు ఉంటారు, బయటికి బయటనే వాడు కట్ చేసిపోతుండే లైన్ మ్యాన్. చాలా పరిస్థితి బాగుంటుంది అనుకుంటుంటే వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చిన తర్వాత ఇట్లా కట్ చేసినంటే మళ్ళీ మనం కట్టలేకపోతే ఏమంటుండే అంటే ఫైన్ కట్టాలి, మళ్ళీ లేకపోతే డిస్కనెక్షన్ ఛార్జెస్ కట్టాలనుకోండి, డిస్కనెక్షన్ ఛార్జెస్ కట్టమంటుండే. ఏ మంచి కట్టమంటుండే కదా డిస్కనెక్షన్, అది పరిస్థితి ఉంది. ఇప్పుడు డిస్కనెక్షన్ లేదు, ఏం లేదు, బిల్లు కట్టడే లేదు. మనం ఇక కాంగ్రెస్ సర్కార్ మీరు గెలిపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా ఎవ్వరు కూడా కరెంట్ మన కమిషనర్ గారిని వేదికపైన కూర్చోవాల్సిందిగా, గౌరవ నాయక్ వారికి సహకరించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఇవే కాకుండా గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా కాదు, 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. దాంట్లో కొన్ని పొరపాట్లు ఉన్నాయి. ఏంటంటే అది ఆన్లైన్ చేసుకోవాలంట. అది మా కమిషనర్కు, మా యొక్క తహసీల్దార్ గారికి, మా ఎండిఓలకే తెలుస్తుంది ఈ విషయం. అదే అకౌంట్ నెంబర్ ఆన్లైన్ ఉంటేనే డబ్బులు ప్రభుత్వం వేస్తే మన ఖాతాలో పడతాయి. ఎందుకంటే మహిళలు చాలామంది వాళ్ళు ఇంకా అకౌంట్ ఆన్లైన్ లేదు, కొంతమంది వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. ఆన్లైన్ ఉన్న వాళ్ళకి మాత్రం మనకు 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ అనేది నడుస్తుంది. కాబట్టి మిగతా వాళ్ళు కూడా చేసుకోవాలి. ఇక్కడ మన కమిషనర్ ఉన్నాడు, మన మున్సిపల్ నుంచి మన తహసీల్దార్ ఉన్నారు, మన ఎండిఓ కూడా వాళ్ళ అమ్మకు చూస్తుందని పోయిండు, లేకపోతే ఆయన కూడా వస్తుండే కరీం. కాబట్టి మీరు అధికారుల దగ్గరకు పోవాలి. మా అధ్యక్షుడు ఉన్నారు, మా మార్కెట్ కమిటీ చైర్మన్ పరశురామ్ రెడ్డి ఉన్నారు, మీరంతా ఉన్నారు. కాబట్టి మీరు మా పార్టీ నాయకులతో సంప్రదించి ఆన్లైన్ చేసుకుంటే మీకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కూడా వస్తుంది. మీకు తెలుసు, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అనేది ఆల్రెడీ నడుస్తుంది. మా రేవంత్ రెడ్డి గారు చెప్తారు, ఏమంటే చెప్తారు, అమ్మగారింటికి పోవాలన్నా అమ్మగారి మొక్కు తీర్చుకోవాలన్నా, రెండు అమ్మగారులకి తీర్చుకోవాలంటే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అనేది ఆల్రెడీ జరుగుతున్న పథకం. ఇవే కాకుండా రుణమాఫీ 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ ఉంది. మా టౌన్ ప్రెసిడెంట్ కృష్ణ ఇక్కడే ఉన్నాడు. వాళ్ళ ఇంట్లో బ్రదర్స్ అన్నదమ్ములు అందరూ కూడా కలిపితే దగ్గర దగ్గర 12 లక్షల రూపాయలు మాఫీ అయింది. 12 లక్షల రూపాయలు మాఫీ అయింది. కాబట్టి మన నియోజకవర్గంలో 350 కోట్ల రూపాయలు మాఫీ అయింది. మన నియోజకవర్గంలో ప్రతి మండలంలో 50 నుంచి 70 కోట్ల రూపాయల వరకు ప్రతి మండలంలో మాఫీ అయింది. ప్రతి ఊర్లో 7 కోట్లు, 5 కోట్లు, 3 కోట్లు ఇంతవరకు చరిత్రలో కూడా ఎప్పుడు ఇంతవరకు జరగలేదు. మా సాల్వీడ్ నుంచి కూడా తమ్ముళ్ళు ఉన్నారు. ఎంతవరకైనా మా మీ దగ్గర
5 కోట్ల చేంజ్.
చూసావా, 5 కోట్ల చిల్లర అయిందంట. నాకు ఒకసారి తాజుబ్ అనిపిస్తుంది, ఇది ఏమన్నా కోట్లా లేకపోతే మనం ఏమన్నా లాయర్లు వేసుకున్న కోట్లా అని కూడా అర్థమవుతలేదు నాకు ఒకసారి. ఏంది ఇది, ఏం కథ అన్నది. అల్కగా కోట్ల రూపాయలు అనేది మాట్లాడుతున్నాం మనం. ఎప్పుడు మాట్లాడుతుంటే ఏం కథ ఇది, ఇంతగానం కోట్లది. మా నంచర్ల నారాయణ ఊర్లో అయితే 7 కోట్ల రూపాయలు మాకు, 7 కోట్లు ఇప్పుడు ఆడికెళ్ళి వస్తుంది. అట్లా పెద్ద ఎత్తున ప్రభుత్వం ప్రజల యొక్క రుణం తీసుకోవాలనే ఉద్దేశంతో మాఫీ చేస్తూ అప్పుడు రైతులకు రైతు బంధు 5,000 రూపాయలు ఇస్తుంది ఎకరానికి. ఇప్పుడు 6,000 రూపాయలు ఎకరానికి 6,000 రూపాయలు. ఎంత ఉండండి భూమి, ఎక్కువ ఉండండి తక్కువ ఉండండి, ఎంత భూమి ఉంటే అంత భూమికి 6,000 రూపాయలు 6 నెలలకు ఒకసారి వేసేది విధంగా. అంటే 2 పంటలకు వేసినారు అంటారు. మనం అప్పుడు ఎంపీ ఎలక్షన్లకు ముందు ఒకసారి వేసినాం, మళ్ళా ఇప్పుడు నడుస్తుంది, ఆల్రెడీ పథకం నడుస్తుంది. 5-6 ఎకరాల వరకు పడ్డాయి, ఇంకా పడుతున్నాయి. ఇప్పుడు ఇంకా వారం 10 రోజులల్లా మొత్తం ఎంత భూమి ఉన్నా సరే వాళ్ళకు రైతు భరోసా డబ్బులు పడతాయి. మళ్ళీ ఇది లేట్గా నడుస్తుంది, ఎందుకంటే 7-8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండు కేసీఆర్, మన నెత్తి మీద పెట్టిండు. కాబట్టి దానికి అప్పు కట్టడానికే, కిస్తులు కట్టడానికే మనం మళ్ళా 1.5 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి కేసీఆర్ తీసుకొచ్చినటువంటి అప్పుల మీద మనం నెత్తి కిస్తులు కడుతున్నాం. కాబట్టి కొద్ది ఆలస్యమైనా సరే ఇచ్చిన మాటకు మాత్రం వెనుక పోతలేము. మళ్ళొక 2 నెలలు కాగానే మళ్ళొకసారి అయిపోతున్నాం రైతు భరోసా 6,000 చొప్పున. ఎందుకంటే ఈ 6,000 వేరు, ఆ 6,000 వేరు. అట్లా 12,000 రూపాయలు మనం ప్రతి ఎకరానికి ఇచ్చే విధంగా ఈ యొక్క పథకాన్ని మనం తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ఎన్నో పథకాలు తీసుకొని పోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇంకా వినూత్నంగా పనిచేయాలని ఇక్కడ మీరు చూస్తున్నారు. ఎస్సీ మహిళలకు, మైనార్టీ మహిళలకు కుట్టు మిషన్ల మీద ఉచితంగా ట్రైనింగ్, 70 మంది ఎస్సీ మహిళలకు 3 నెలలు ఉచిత శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్లు ఇచ్చి వాళ్ళ ట్రైనింగ్ ఇచ్చి పంపించింది. ఒక దళిత మహిళ మాట్లాడుతుంటే చాలా సంతోషం అనిపించింది నాకు. ఎందుకంటే ఆమె రేవంత్ రెడ్డి ఆమె కళ్ళకు కనబడినందుకు భూమినే రేవంత్ రెడ్డి లాగా నమ్మి ఇట్లా దండం పెట్టుకొని మాట్లాడింది. చాలా నా హృదయానికి తట్టుకుంది అది. ఏమన్నదంటే ఆమె ముగ్గురు బిడ్డలు ఉన్నారంట. ముగ్గురు బిడ్డలు ఉన్నారు. ఆమెకి ఏముందంటే కుటుంబ పోషణ అనేది చాలా కష్టం ఉంది. కుటుంబం గడపాలంటే, పిల్లల్ని చదివించాలంటే చాలా కష్టం ఉంది. ఆమె చెప్తున్న మాటలు ఒక్కొక్క మాట అయితే దెబ్బ దెబ్బ నేను 4 గంటలకు లేచి ముగ్గురు పిల్లలకు పనులు చేసి వంట చేసి నేను ట్రైనింగ్ పోతుంటే, ట్రైనింగ్ పోవాలి ఆలస్యమైనా సరే వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి అధికారులు నన్ను ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. నాకు చాలా సంతోషంగా ఉంది. సర్టిఫికేట్ వచ్చింది నాకు, కుట్టు మిషన్ ఫ్రీగా ఇచ్చారు, ట్రైనింగ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు నా కాళ్ళ మీద నేను నిలబడతానని ఒక దళిత సోదరిమని మాట్లాడడం అనేది చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు అట్లా మైనార్టీలకు కూడా తొందరలోనే ఇక్కడ ఉన్నటువంటి మన టౌన్ మరియు మండల అధ్యక్షులు చెప్తున్నాం, మైనార్టీలకు కూడా ఇట్లాంటి కుట్టు మిషన్లు ఇచ్చే కార్యక్రమం ఉంది. ఉబేదుల్లా కొత్వాల్ అని మహబూబ్నగర్ మీకు అందరికీ పరిచయం ఉండొచ్చు, ఆయన మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ ఉండి ఈరోజు మాట్లాడారు. అయితే మైనార్టీలకు కూడా సెలక్షన్ చేయాలన్నాడు, మీరు లిస్ట్ ఇచ్చేస్తారంటే వాళ్ళకు కూడా కుట్టు మిషన్లు ఇచ్చేద్దాం మనం. ఓ ప్రోగ్రామ్ పెట్టి అది కూడా ఒక ప్రోగ్రామ్ చేసే కార్యక్రమం డే ఉంది, మనం ఎప్పుడంటే అప్పుడు చేయొచ్చు. మీరు లిస్ట్ తయారు చేసి ఇవ్వండి నాకు, నేను మైనార్టీ కార్పొరేషన్ ఈడీ నెంబర్ తీసుకొని నా పిఏకి చెప్తా, మీరు వాళ్ళ దగ్గరికి లిస్టు తెప్పించుకోండి. తెప్పించుకుంటే అది కూడా మనం ఫైనలైజ్ చేద్దాం. ఇవన్నీ కాకుండా మీరు ఏదన్నా సొంత వ్యాపారం, మీకు నచ్చిన వ్యాపారం అంటే కొంతమంది ఊర్లో కిరాణా దుకాణం పెట్టుకుంటామంటారు, కొంతమంది ఏమంటారంటే ఆటో కొనుక్కుంటామంటారు, కొంతమంది ఇంకేదో జిరాక్స్ మిషన్ పెట్టుకుంటామంటారు, ఎవరు మీ సేవ కేంద్రం పెట్టుకుంటామంటారు. ఇట్లా ఎవరెవరో ఒక ఆలోచన ప్రకారం ఎవరెవరు పెట్టుకుంటామంటారు. వాళ్ళు ఏం పెట్టుకున్నా సరే 50,000 కావాలన్నా, లక్ష కావాలన్నా, 2 లక్షలు కావాలన్నా, 3 లక్షలు కావాలన్నా, 4 లక్షలు కావాలన్నా, ఎన్నో పథకాలు. ఒక నియోజకవర్గానికి సుమారు ఒక 5,000 మందికి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయడానికి ప్రభుత్వం ఒక వినూత్నమైన ఆలోచన చేసింది. అదే రాజీవ్ యువ వికాసం. రాజీవ్ యువ వికాసం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి మనం 50,000 వరకు అయితే మీ గ్రామానికి లిస్టు పంపిస్తాం. మా మండల అధ్యక్షుల ద్వారా, టౌన్ అధ్యక్షుల ద్వారా, మా బ్లాక్ ప్రెసిడెంట్ ద్వారా, సిద్ధాంత్ పాఠశాల తంతులు గారి ద్వారా ప్రతి గ్రామానికి, ప్రతి బూత్కు మేము లిస్టు తెప్పించినాం. ఇట్లా అధికారుల నుంచి ఇట్లాంటి లిస్టులు ఏం చేస్తామంటే ఏ బూత్ల తమ్ముడు ఎవరు మాట్లాడొద్దమ్మా సక్రియ గారు. అయితే ఈ లిస్టు మేము ఏం చేస్తామంటే ప్రతి గ్రామ పంచాయతీకి పంపిస్తాం. ప్రతి 15 మనకు ఉన్నాయి కదా వార్డులు, ఇప్పుడు 15 జగలకు మీ ద్వారా పంపిస్తాం. మీరేం చేయాలంటే ప్రతి మండల్కు ప్రతి బ్లాక్కు ఎంపీ ఎలక్షన్ ముందు ఎమ్మెల్యే ఎలక్షన్లు 8 మందితో కమిటీ చేసినాం. ఆ 8 మంది కమిటీ వాళ్ళు కూర్చొని ఎవరైతే మనకు ముందు నుంచి కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళని గుర్తించి, పేదవాళ్ళు ఎవరున్నారో వాళ్ళని గుర్తించి, సమాజంలో అట్టడుగు వర్గాల వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఈ సంక్షేమ పథకాలు వాళ్ళకి అందజేయాలి. చేస్తే వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటారు. కాబట్టి ఏ గ్రామానికి ఏ వార్డుకు ఎన్ని శాంక్షన్ అనేది లిస్టు మీకు ఇస్తాను. పరశురాం, ఇప్పుడు సైద్పల్లికి ఎన్ని వచ్చినాయి, రాపోల్కి ఎన్ని వచ్చినాయి, చిట్యాలకి ఎన్ని వచ్చినాయి, నస్కల్కి ఎన్ని వచ్చినాయి, ఇవన్నీ కూడా లిస్ట్ ఇస్తాం. సుల్తాన్పూర్కి ఎన్ని వచ్చినాయి అని ఇస్తాం. మీరు ఏం చేయాలంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూర్చోబెట్టుకొని మీరు పర్యవేక్షణ ఇందిరమ్మ కమిటీ వాళ్ళందరూ కూర్చొని మీరు లిస్ట్ తయారు చేసి మీరు మండల అధ్యక్షుల ద్వారా ఇవ్వాలి. దాన్ని కూడా మీరు ఒకసారి చెక్ చేసుకుంటారు. ఎవరు కమిటీ, 8 మంది కమిటీ మనం అప్పుడు వేసినాం కదా పంతులు ఎలక్షన్లకు ముందు సీనియర్స్ కమిటీ అనేసి వీళ్ళు పరిశీలన చేసుకుంటారు. ఎందుకంటే ఒక్కోసారి ఏమైంది అంటే పొరపాటున ఒక ఆయన ఎక్కడో పట్టణం పోతాడు, ఆ టైంలో ఇంకెక్కడో పూనా పోతారు మన లంబ గిరిజన సోదరులు. ఇక వాళ్ళు ఏం చేస్తారంటే వచ్చినాక తేలు గడిచినంత పని చేస్తారు. అర్థమే కదా, నాకు చెప్పకపోతే మాకు ఇన్ఫర్మేషన్ లేదు, మీరు మీరు చేస్తే లోపల లోపల చేస్తే అది ఈ దానికి నా మీద టెంకాయలు కొడతారు. నా మీద టెంకాయలు కొడితే ఏంటంటే ఇక నేను అన్నమే ఇప్పుడు తిన్నా, అర్థమే కదా. తిరిగి తిరిగి గంగేడు మహమ్మదాబాద్ ఎక్కడెక్కడ తిరిగి వచ్చిన ఇక నన్ను అంత తిప్పలు పెట్టకూడదు మీరు. జర మీరు అందరితో కూర్చొని అన్న తమ్మి అక్క చెల్లి అని 5,000 మందికి ఇచ్చే అవకాశం మన కాంగ్రెస్ పార్టీ మన ముఖ్యమంత్రి మనకు కల్పించిండు. అది అదృష్టం మనకు. ఎప్పుడు కూడా ఈ విధంగా ఏ గవర్నమెంట్ కూడా ఏ రాష్ట్రంలో కూడా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు, పంతులు గారు కూడా సీనియర్, మీరంతా సీనియర్స్ ఉన్నారు ఇక్కడ, ఎప్పుడు కూడా ఇట్లా ఇన్ని పథకాలు ఇన్ని కోట్ల రూపాయలు మనకు ఒక హక్కు ఇచ్చి ఆ హక్కు ద్వారా ఇన్ని 350 కోట్ల రూపాయలు ఇప్పుడు 7,000 ఇల్లు పెడుతున్నాం మనం, 3,500 గత సంవత్సరం, ఇప్పుడు మళ్ళీ 3,500. నేను లెక్క చేసిన 7,000 ఇళ్లకు 5 లక్షలు అంటే 350 కోట్లు అవుతుంది. 7 5 30, 350 కోట్లు మనము లబ్ధిదారులకు పంచుతున్నాం. ఇప్పుడు లబ్ధిదారులకు ఇప్పుడు ఈ వారం 15 రోజుల్లో 350 కోట్లు పంచుతున్నాం. ఇప్పుడు ఇది కూడా లెక్కలు చేస్తే దగ్గర దగ్గర ఒక్కొక్క నియోజకవర్గానికి నేను అనుకుంటా ఒక 30-40 కోట్లు అవుతున్నాయి. ఇప్పుడు నేను చెప్తున్న SC corporation, ST corporation, BC corporation, minority corporation, EBC కూడా లేకుండే. ఈబీసీ అంటే మీకు తెలుసు, బ్రాహ్మణులు కానీ వైశ్యులు కానీ రెడ్డిలు కానీ వాళ్ళ దాంట్లో కూడా కొంతమంది పేదవాళ్ళు ఉంటారు.
బేస్మెంట్ బిల్లు కూడా పడ్డాయి సార్. ఇల్లు కడితే.
ఆ విధంగా వాళ్ళకు కూడా ఈ యొక్క రాజీవ్ వికాసం కింద వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని నిర్ణయించింది. కాబట్టి మీరు సమగ్రంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎక్కడ పొరపాట్లు జరగకుండా మీరు అందరికీ కూడా సర్ది ఒకవేళ ఇల్లు ఇచ్చి ఉంటే వాళ్ళకి రాజీవ్ యువ వికాసం ఇవ్వచ్చు. ఎందుకంటే అన్ని ఇల్లు ఇచ్చి 5 లక్షలకి మళ్ళీ రాజీవ్ యువ వికాసం కూడా ఇవ్వడం అంటే మంచిది కాదు. ఇది ఇయ్యని వాళ్ళకు మీరు అది ఇవ్వండి, ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీ అయిపోతారు. ఊర్లో ఏంటంటే మనం కవర్ చేయాలి, మనం అందరినీ కూడా కవర్ చేయాలి. కాబట్టి ఒక పథకం ఇస్తే ఇంకో పథకం ఇంకోరికి ఇవ్వాలన్నమాట. అది ఒక సూత్రంగా పెట్టుకోవాలి. మళ్ళీ దాంట్లో కూడా ఎవరైనా మనం కష్టపడి పనిచేసి ఉండి ఏదో కొన్ని కారణాల మూలంగా, అంటే కొంతమంది వాట్సాప్లలో పెడుతున్నారు సిబిల్ స్కోరింగ్ ఉంటేనే ఇస్తారని, అదేం లేదు. భట్టి విక్రమార్క గారు చాలా క్లియర్గా చెప్పేసిండు, సిబిల్ అనేది మనం పట్టించుకోకు. 50,000 వరకు బ్యాంక్ సంబంధం లేకుండా కూడా మన లిస్ట్లో అప్లై చేసిన వాళ్ళకి డైరెక్ట్గా ఇవ్వచ్చు. ఇంకెక్కువ ఇవ్వాలంటే బ్యాంకు రుణం ఎగ్గొట్టిన వాడు కానీ, బ్యాంకుకు వాడు తీసుకొని ఇస్తలేనివాడు కానీ ఎవరన్నా గతంలో ఉంటే మనం వాళ్ళకు ఇచ్చేది. ఎందుకంటే ఆల్రెడీ ఒక బ్యాంకు రుణం ఇంకో బ్యాంకు ఎందుకు ఇస్తే మనం ఇచ్చేది లేదు, అట్లా రూల్స్ ఒప్పుకోమన్నమాట. అది కూడా బ్యాంక్ ఇచ్చేది 20%, 80% మనం ఇస్తున్నాం. కాబట్టి అట్లాంటి వాళ్ళకి కాకుండా.